మేడం, మీరు ఇచ్చిన విఐపి రిప్రజెంటేషన్ తర్వాత దిశ మీటింగ్లో రైజ్ చేసిన దాని ప్రకారం ఏదైతే ఈ పుట్టపర్తి రోడ్డుకి కనెక్టివిటీ ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది మేడం ఇది. సో లాస్ట్ టైం ఆర్ఓ గారు వచ్చారు, ఫార్మల్గా ఫార్మల్గా అప్రూవల్ కూడా ఇచ్చేసారు ఇక్కడి నుంచినే. సో మెంబర్తో మాట్లాడేసి ఫార్మల్గా ఇచ్చారు. సో అక్కడ ఫార్మల్గా వచ్చాక సో ఒక ఎస్టిమేట్ వేసి పంపించమన్నారు మేడం కంప్లీట్గా. సో నియర్ బై వర్క్ ఏదైనా ఉంటే, ఇది పీస్ వర్క్ కాబట్టి నియర్ బై వర్క్లో సిఓఎస్ కింద శాంక్షన్ చేద్దాం అన్నట్టు ఫార్మల్గా అప్రూవల్ ఇచ్చారు.
ఆ రోజు కూడా చెప్పారులేండి ఆరో గారు పెళ్ళికి వచ్చి పెళ్లి నుంచి అలా
ఎస్ మ్యామ్, ఇక్కడ ఇక్కడ నుంచి నుంచి చూశాడు మేడం. తర్వాత కూడా వచ్చాడు, లాస్ట్ వీక్ వచ్చారు సార్. సో మాకు అనంతపురం ముచ్చుకోట రోడ్ ఉంది కదా, సో అక్కడికి పిసిఓడి కోసం వచ్చినప్పుడు మళ్ళీ దిగి వెళ్ళి చూశాడు మేడం సార్. సో
అప్పుడే వేయాల్సింది ఇది. వాస్తవానికి అయితే హైవే జరిగినప్పుడే జరిగింటే ఇంత సమస్య లేదు. ఎందుకంటే చాలా అంతా అయిపోయింది అసలు.
కర్ణాటకలో అయితే అందరిలా క్లియర్ అయిపోయాయి సైడ్లో మనకే.
ఈ వర్క్ జరిగేటప్పుడే జరగాల్సింది మేడం. మేబీ ఆ ఫ్లోటింగ్ ఉండకపోవచ్చు మేడం, అంత ఫ్లోటింగ్ ఫుట్ ఫాల్ ఉండదు మేడం.
ఫ్లోటింగ్ విపరీతమైన ఫ్లోటింగ్. ఎందుకంటే మార్నింగ్ అవర్స్ అయితే మార్నింగ్ అవర్స్ అయితే కార్లు, బస్సులు, కియా బస్సులు, ఒక పక్క కార్లు, బైకులు, చాలా యాక్సిడెంట్స్ జరిగాయి.
ఇప్పుడు ఫ్లోటింగ్ పెరిగింది మేడం, ఎందుకంటే కియా వచ్చాక.
ఓకే, మరి మరి అందరికీ నమస్కారం. మినిస్టర్ గడ్కరీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలాసార్లు మరి లెటర్లు పెట్టడం, డిపార్ట్మెంట్ వారితో కూడా డిస్కస్ చేయడం, వీళ్ళ ఆర్ఓ గారు కూడా పెళ్ళికి వచ్చినప్పుడు కూడా మేము పర్సనల్గా కూడా పిలిచి రిక్వెస్ట్ చేస్తే మరి సార్ కూడా చూడడం, మరి దీనికి శాంక్షన్ ఇవ్వటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ ఉంది ఇక్కడ, ఇంటర్నేషనల్ కియా ఉండటం వల్ల మరి ఈ ధర్మవరము, కొత్త చెరువు, గోరంట్ల, మరి ఎయిర్పోర్టు ఎయిర్పోర్టు సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తిలో ఉండటం వల్ల విపరీతమైన ట్రాఫిక్ ఉంది, చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి. మరి గత ప్రభుత్వం ఇలాంటివి ఏవి పట్టించుకోలేదనే విషయం కూడా తెలుసు. మనం అధికారంలోకి రాగానే ఇది సీరియస్గా మరి డిపార్ట్మెంటల్తో మాట్లాడడం, మరి ఈరోజు శాంక్షన్ చేయడం, మరి మరి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన నితిన్ గడ్కరీ గారికి కూడా, మరి డిపార్ట్మెంట్కి కూడా, మరి డిపార్ట్మెంట్ వారికి కూడా, ఎన్హెచ్ వారికి కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉండేవాళ్ళు, ప్రజలు రిలీఫ్. అసలు ఈరోజు ఇది మాకు శాంక్షన్ అయింది అని చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందనే విషయం కూడా మీకు తెలియజేస్తాను.